హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Path to Railway Job from preparation to posting ఛానల్కి స్వాగతం. ఆర్ఆర్బి జేఈ జర్నీలో సిబిటి వన్ స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సిబిటి వన్లో తెచ్చుకునే కట్ ఆఫ్స్ బేస్ చేసుకుని మీరు ఏ పోస్ట్కి ఏ పోస్ట్ ఫైనల్గా వస్తుంది అన్నది కూడా సిబిటి వన్ కట్ ఆఫ్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో ఈరోజు మనం ఈ వీడియోలో RRB JE twenty twenty five C B T వన్ని ఎలా క్రాక్ చేయాలి, దానికి స్ట్రాటజీ ఎలా ఉండాలి, ప్రాక్టికల్గా మనం ఎలాంటి ఎంత టార్గెట్ సెట్ చేసుకోవాలి, అలాగే cut offs previous year cut offs ఎలా ఉన్నాయి, అలాగే సిబిటి వన్కి సంబంధించి మోడల్ పేపర్ ఏంటి, సిలబస్ ఏంటి, అలాగే ఎగ్జామ్ టైం ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఫైనల్లీ చాలామంది రిక్వెస్ట్ చేసినటువంటి స్టాండర్డ్ రిసోర్సెస్ ఏంటి, ఇలా అన్నీ స్టెప్ బై స్టెప్ చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆస్పిరెంట్స్కి పూర్తి సిబిటి వన్కి సంబంధించి అన్ని డౌట్స్ ఈ ఒక్క వీడియోతో క్లియర్ అవుతాయని అనుకుంటున్నాను. Okay, now let's come to the video. C B T one, first of all C B T వన్కి మనం పెట్టుకోవాల్సిన టార్గెట్ ఎంత, మనం ఎంత టార్గెట్ పెట్టుకోవాలి అన్నది లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగినటువంటి ఆర్ఆర్బి జేఈ సిబిటి వన్కి వచ్చిన కట్ ఆఫ్స్ని బేస్ చేసుకుని మనం ఇప్పుడు టార్గెట్ సెట్ చేసుకుందాం. First of all so first of all Secunderabad జోన్లో ఎంత కట్ ఆఫ్ వెళ్ళింది, ముంబై జోన్లో ఎంత కట్ ఆఫ్ వెళ్ళింది, అలాగే చెన్నై జోన్లో ఎంత కట్ ఆఫ్ వెళ్ళింది. మన ఛానల్ మోస్ట్లీ తెలుగు ఆస్పిరెంట్స్ కోసమే కాబట్టి మోస్ట్లీ తెలుగు ఆస్పిరెంట్స్ చాలా వరకు ఈ త్రీ జోన్స్లోనే ఏదో ఒక జోన్ పెట్టుకున్నారు అని నేను అనుకుంటున్నాను. సో that ఈ త్రీ జోన్స్ని ఎగ్జాంపుల్గా తీసుకుని మొత్తం మనం వీడియో అనాలిసిస్ మొత్తం ఉంటుంది. ఈవెన్ దో మీరు వేరే జోన్ అయినప్పటికీ కూడా maximum cut offs Mumbai, Chennai, Secunderabad ఈ ఏరియాలోనే వచ్చినాయి కాబట్టి ఇది ఈ టార్గెట్స్ మీ మిగతా జోన్లో వేరే చోట అప్లై చేసుకున్నా కానీ ఈ టార్గెట్స్ అప్లికబుల్లే మీకు. Okay, first of all Mumbai zone చూద్దాం. ముంబై జోన్లో last year number of posts ఎక్కువ, ఈవెన్ ఈ ఇయర్ కూడా నెంబర్ ఆఫ్ పోస్ట్స్ ముంబై జోన్లోనే ఎక్కువ ఉన్నాయి. ముంబై జోన్లో హయ్యెస్ట్ కట్ ఆఫ్ వెళ్ళిన పోస్ట్ వచ్చేసి కేటగిరీ నెంబర్ త్రీ. ఇది ఎలక్ట్రికల్ డిజైన్ డిజైన్ అండ్ డ్రాయింగ్కి సంబంధించిన పోస్ట్. ఇది మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆర్ఆర్బి మిగిలిన ఎగ్జామ్స్కి ఆర్ఆర్బి జేఈ ఎగ్జామ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే ఆర్ఆర్బి జేఈ ఎగ్జామ్లో మీకు చాలా కేటగిరీ పోస్ట్స్ ఉంటాయి. కేటగిరీ వన్, టూ, త్రీ అలాగే థర్టీ ఫోర్ కేటగిరీస్ వరకు ఉంటాయి ఆల్మోస్ట్. ఈ థర్టీ ఫోర్ కేటగిరీస్కి ప్రతి కేటగిరీ పోస్ట్కి ఒక ఇండివిజువల్ కట్ ఆఫ్ అనేది డిసైడ్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కేటగిరీ నెంబర్ త్రీలో ఎలక్ట్రికల్ డిజైన్ అండ్ డ్రాయింగ్ సంబంధించి ఒక ఇన్ టోటల్ ఒక ఫైవ్ పోస్ట్స్ ఉన్నాయనుకోండి. ఫైవ్ పోస్ట్కి సిబిటి టూకి ఎలా క్వాలిఫై చేస్తారంటే వన్ is to fifteen రేషియోలో క్వాలిఫై చేస్తారు. అంటే ఒక పోస్ట్కి వచ్చి ఫిఫ్టీన్ మెంబర్స్ని. సో ఇన్ టోటల్ మాకు if suppose category number త్రీలో మనకు ఇప్పుడు ఫైవ్ పోస్ట్స్ ఉన్నాయంటే ఫైవ్ ఇంటూ ఫిఫ్టీన్ మొత్తం ఒక సెవెంటీ ఫైవ్ మెంబర్స్ని తీసుకుంటారు. కేటగిరీ నెంబర్ త్రీకి సపోజ్ ఫైవ్ పోస్ట్స్ కనుకుంటే సిబిటి టూకి క్వాలిఫై అయ్యే వాళ్ళు సెవెంటీ ఫైవ్ మెంబర్స్ ఉంటారనమాట. సో ఒక పోస్ట్కి వచ్చి ఫిఫ్టీన్ మెంబర్స్ ఆ రేషియోలో సెలెక్ట్ చేసుకుంటారు. సో లాస్ట్ ఇయర్ ముంబై జోన్లో maximum cut off general category వాళ్ళకి వెళ్ళింది ఎయిటీ పాయింట్ ఫైవ్ అనమాట. సో మీరు ఈ దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు design and drawing post cut off గనక మీరు క్లియర్ చేశారు అంటే మ్యాక్సిమం మీరు అన్ని పోస్టులకి పోటీలో ఉన్నట్టు అనమాట సిబిటి టూ టైంలో. అంటే ఎలా అంటే సపోజ్ మీరు సిబిటి వన్లో ఇక్కడ ఎయిటీ మార్క్స్ కనుక తెచ్చుకున్నారనుకోండి జనరల్ కేటగిరీలో eighty point five eighty marks కనుక తెచ్చుకున్నారు అంటే కేటగిరీ నెంబర్ ట్వంటీ త్రీ పోస్ట్కి సమ తప్పి తప్పితే మిగిలిన అన్ని పోస్టులకి మీరు కంపీట్ అవుతున్నట్టు సిబిటి టూలో. అలా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మీరు సిక్స్టీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకున్నారు సపోజ్ you're కేటగిరీలో జనరల్ కేటగిరీలో కేటగిరీ నెంబర్ నైన్ పోస్ట్కి ఒకటే ఒకటి మాత్రమే మీరు క్వాలిఫై అయినట్టు. అంటే మీరు సిబిటి టూలో ఓన్లీ కేటగిరీ నెంబర్ నైన్ పోస్టులకి మాత్రమే మీరు కంపీట్ అవుతున్నట్టు అనమాట. మిగిలిన పోస్టులకు వేటికి మీరు కంపీట్ అవ్వడానికి ఛాన్సే ఉండదు. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సిబిటి టూ కన్నా సిబిటి వన్ అన్నది చాలా ఇంపార్టెంట్ స్టేజ్. ఇది కొంచెం ఫస్ట్ ఫస్ట్ టైం ఎవరైతే లైక్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోని ఎవరైతే ఫస్ట్ టైం ఎగ్జామ్ రాస్తున్నారో మీకు ఇది కొంచెం గజిబిజిగా అనిపించవచ్చు, బట్ స్లోగా అర్థం చేసుకోండి, సో that మీకు క్లారిటీ వస్తుంది. సో కన్క్లూజన్ ఏంటంటే మీరు మ్యాక్సిమం మార్క్స్ సిబిటి వన్లో తెచ్చుకోవాల్సిందే. ఏదో రకంగా మీరు పాస్ అయితే మళ్ళీ సిబిటి టూలో ఈవెన్ మీరు ఎక్కువ మార్క్స్ తెచ్చుకున్నా కానీ మీకు పోస్ట్ రాకపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో because of that మీరు మ్యాక్సిమం మార్క్స్ సిబిటి వన్లో తెచ్చుకుంటే సిబిటి టూ మీకు ఇంకా ఈజీ అవుతుంది. Okay, so C B T one target maximum తెచ్చుకోవడానికి ట్రై చేయాలి. ఇక్కడ ముంబై జోన్లో కనుక చూసుకుంటే maximum cut off eighty point five వెళ్ళింది జనరల్ వాళ్ళకి.
అలాగే సికింద్రాబాద్ సికింద్రాబాద్లో చూసుకుంటే ఎయిటీ టూ పాయింట్ ఎయిట్ వెళ్ళింది. ఈవెన్ ముంబై కన్నా సికింద్రాబాద్లోనే జనరల్ వాళ్ళకి ఎక్కువ కట్ ఆఫ్ వెళ్ళింది. ఇక్కడ ఎయిటీ ఉంటే ఎయిటీ పాయింట్ ఫైవ్ ఉంటుంది, సికింద్రాబాద్లో ఎయిటీ టూ పాయింట్ ఎయిట్ ఉంది మ్యాక్సిమం కట్ ఆఫ్. సిమిలర్లీ ఇప్పుడు చెన్నై జోన్, చెన్నై జోన్లో యూఆర్ వాళ్ళకి maximum cut off seventy eight point seven వెళ్ళింది. అలాగే ప్రతి కేటగిరీ వైజ్ చూసుకున్నా కానీ మోర్ ఆర్ లెస్ మీకు మ్యాక్సిమం కట్ ఆఫ్ వెళ్ళింది Mumbai, Secunderabad when compare to Chennai. Okay, so ఈ త్రీ కట్ ఆఫ్స్ని బేస్ చేసుకుని ప్రతి కేటగిరీకి ఒక టార్గెట్ అనేది నేను ఇక్కడ మెన్షన్ చేశాను అనమాట. మీరు టార్గెట్ ఎయిటీ ఫైవ్ ప్లస్ అని ఎందుకు పెట్టారు జనరల్కి అంటే చెప్తాను చూడండి. ఇక్కడ మీరు కనుక చూసుకుంటే ముంబైలో ఎయిటీ పాయింట్ ఫైవ్ వెళ్ళింది కట్ ఆఫ్, విరాజ్ సికింద్రాబాద్లో eighty two point eight, whereas చెన్నైలో సెవెంటీ ఎయిట్ పాయింట్ సెవెన్. ఈ మూడిట్లోనూ మ్యాక్సిమం కట్ ఆఫ్ ఎంత వెళ్ళింది? సికింద్రాబాద్ యూఆర్ యూఆర్కి సంబంధించి అది ఎయిటీ టూ పాయింట్ ఎయిట్ అంటే ఎయిటీ త్రీ మార్క్స్ అనుకోండి. ఈసారి మీకు పోస్టులు తగ్గిపోయినాయి, సో అట్లీస్ట్ ఒక టూ మార్క్స్ ఎక్స్ట్రా మినిమం మనం పెట్టుకోవాల్సిందే. సో ఎయిటీ ఫైవ్ ప్లస్ అన్నది మీ టార్గెట్ కింద పెట్టుకున్నారనుకోండి, ఎనీహౌ మళ్ళీ మీకు నార్మలైజేషన్ ఉంటుంది సిబిటి వన్ తర్వాత. అంటే if suppose మీరు రాసిన పేపర్ పేపర్కి మిగిలిన పేపర్స్కి కంపేర్ చేసి if suppose me paper కనుక డిఫికల్ట్ అయితే ఇంకా కొన్ని మార్క్స్ యాడ్ ఆన్ అవుతాయి మోస్ట్లీ. సో ఇంకా మార్క్స్ పెరుగుతాయి మీకు ఆ నార్మలైజేషన్లో ప్రాసెస్గా. బట్ మీరు రాగా ఒక ఎయిటీ ఫైవ్ ప్లస్ మార్క్స్ తెచ్చుకోవాలని చెప్పి మీరు ప్రిపరేషన్ పెట్టుకోవాలి. ఆల్సో మీరు ఈ టార్గెట్ ఏదో రకంగా అచీవ్ అయితే చేయాలి at the end of your preparation. Right now ఎవరు ఇప్పటికిప్పుడు ఒక లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ పేపర్ ఓపెన్ చేసి ఎగ్జామ్ రాస్తే ఎయిటీ ఫైవ్ ప్లస్ మార్క్స్ రావాలి అని నేను చెప్పట్లేదు. నేను ఏం చెప్తున్నా అంటే ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ చేసి ఎట్ the end మీరు ఎప్పుడైతే రియల్గా ఎగ్జామ్ రాస్తానికి ఎగ్జామ్ హాల్లో కూర్చుంటారో ఆ టైంలో అప్పటికి మీరు ఎయిటీ ఫైవ్ ప్లస్ మార్క్స్ తెచ్చుకునే పొజిషన్కి రావాలి. అది మీ టార్గెట్ అయి ఉండాలి. ఓకే, వేరాస్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎయిటీ ప్లస్ పెట్టుకోండి మీ టార్గెట్, ఓబీసీ వాళ్ళు ఎయిటీ టూ ప్లస్ మార్క్స్ తెచ్చుకోవాలి, వేరాస్ ఎస్సీ వాళ్ళు సెవెంటీ ఎయిట్ ప్లస్, ఎస్టీ వాళ్ళు సెవెంటీ ఫైవ్ ప్లస్. నేను ఈ టార్గెట్స్ అన్నీ ఎవరికి చెప్తున్నాను అంటే మీరు డిజైన్ డిజైన్ అండ్ డ్రాయింగ్ పోస్టులకి పోస్ట్కి ఉన్న కట్ ఆఫ్ క్లియర్ చేస్తారు అన్న ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. ఓకే, అంటే డిజైన్ అండ్ డ్రాయింగ్కి జనరల్గా కట్ ఆఫ్స్ ఎక్కువ ఉంటాయి. ఆర్ ఎల్స్ స్టోర్ పోస్ట్స్ మీరు కనుక చూసుకుంటే category three design and drawing, whereas category thirty two store పోస్టులు. సో స్టోర్ పోస్ట్కి డిజైన్ అండ్ డ్రాయింగ్కి డిమాండ్ చాలా ఎక్కువ ఉంటుంది. సో కట్ ఆఫ్స్ కూడా మ్యాక్సిమం అవే ఉంటాయి, ఎందుకంటే అందరూ ఫస్ట్ ప్రిఫరెన్స్లు అవే పెట్టుకుంటారు కాబట్టి. Okay, so first thing target మన సిబిటి వన్కి ఈ స్కోర్స్ అని చెప్పి మీరు డిసైడ్ అవ్వండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మనం మోడల్ పేపర్ చూద్దాం. మెయిన్ థింగ్ నోటిఫికేషన్లో మనకి అక్కడ వాడు మెన్షన్ చేసింది మోడల్ పేపర్ వాడు డీటెయిల్గా మెన్షన్ చేశాడు. మొత్తం మనకి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటే time ninety minutes. Whereas P W B D క్యాండిడేట్స్కి స్క్రైబ్ని ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళకి one twenty minutes exam time వచ్చేసి. అలాగే నెగిటివ్ మార్కింగ్ ఉంది, అంటే మీరు కనుక if suppose మూడు రాంగ్ ఆన్సర్లు కనుక పెడితే ఒక మైనస్ వన్ మీ మా టోటల్ మార్క్స్ నుంచి వన్ మార్క్ మైనస్ అవుతుంది. సో వన్ థర్డ్ మార్క్స్ అన్ని నెగిటివ్ మార్కింగ్. ఓకే, సిబిటి వన్లో మనకి ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయి? Mathematics, general intelligence and reasoning, general awareness, general science. Mathematics thirty మార్క్స్కి, రీజనింగ్ వచ్చేసి twenty five marks, general awareness fifteen marks, general science thirty marks. ఇక్కడ మీరు కనుక చూసుకుంటే మ్యాథమెటిక్స్ అలాగే రీజనింగ్ ఈ రెండు మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత యాక్యురేట్గా ఆన్సర్స్ పెట్టగలుగుతారు, అంత ఫాస్ట్గా పెట్టగలుగుతారు. జనరల్ సైన్స్ జనరల్ సైన్స్ అన్నది థియరీ బిట్స్ కాబట్టి మీరు ఎంత తరోగా ఉంటే జనరల్ సైన్స్ బిట్స్ తోటి అంత ఫాస్ట్గా, అంటే మీరు మ్యాథమెటిక్స్లోను రీజనింగ్లోను మీకు టైం ఎక్కువ పడుతుంది ఒక్కొక్క బిట్కి వచ్చి. అక్కడ టై అక్కడ టైం మీరు ఎక్కువ తీసుకుంటున్నారు అంటే జనరల్ సైన్స్లో ఎంత తక్కువ టైంలో మీరు బిట్స్ పెట్టగలిగితే అంత ఎక్కువ టైం మీకు మ్యాథ్స్కి రీజనింగ్కి మిగులుతుంది. సో మీ preparation main focus mathematics, reasoning, general science ఈ మూడట్ల మీద పెట్టుకోండి. జనరల్ అవేర్నెస్ అన్నది సిలబస్ చాలా హ్యూజ్, మీరు ఎంత కవర్ చేసినా ఫిఫ్టీన్కి టెన్ మార్క్స్ తెచ్చుకున్నా చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు general awareness. So general awareness ఇవంతా ఇది లాస్ట్లో చూసుకోండి. ఫస్ట్ మీరు mathematics, reasoning, general science complete చేయండి. ఓకే, అలాగే మనకి నోటిఫికేషన్లో వాళ్ళు డీటెయిల్గా మెన్షన్ చేసిన సిలబస్ ఏంటో కూడా చూద్దాం. మ్యాథమెటిక్స్ సిలబస్ ఇది, reasoning syllabus, general awareness, general science. Okay, also ఇప్పుడు మ్యాథమెటిక్స్లో ఇన్ని టాపిక్స్ ఉన్నాయి చూసారా, number systems, BODMAS, decimals, fractions, L C M. ఈ టాపిక్స్ అన్నిటిలోనూ కొన్ని టాపిక్స్ అసలు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆర్ఆర్బీ జేఈలో బిట్సే రాలేదు. For example calendar and clock, calendar and క్లాక్కి సంబంధించి ఒక్క బిట్ కూడా లేదు లాస్ట్ టైం.
అలాంటప్పుడు మీరు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆర్ఆర్బి జేఈకి calendar and clock topic prepare అవ్వాలంటే ప్రిపేర్ అవ్వాలి. బట్ మీరు ప్రిఫరెన్స్ ప్రయారిటీ ఆర్డర్ పెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాథమెటిక్స్లో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ A topic నుంచి వస్తున్నాయి అన్నది మీరు చూడాలి. దానికోసం నేను డీటెయిల్గా మొత్తం last time nine shift nine shifts R R B J E exam conduct అయింది. December sixteenth, seventeenth, eighteenth, three days, every day three shifts, total nine షిఫ్ట్స్లో exam paper అనేది కండక్ట్ అయింది. So each and every paper open చేసి డీటెయిల్గా అనా అనాలిసిస్ చేసి నేను మీకు ఇక్కడ మీ ముందు పెడుతున్నాను అనమాట. రేషియో అండ్ ప్రపోర్షన్స్ నుంచి థర్టీ నైన్ క్వశ్చన్స్ వచ్చినాయి. నెక్స్ట్ మెన్సురేషన్ నుంచి థర్టీ త్రీ క్వశ్చన్స్. సో మీరు దీన్ని బేస్ చేసుకుని first ratio and proportions complete చేయండి, next mensuration, next number system, next profit and loss, next algebraic identities, next distance, time and speed, next simple interest, compound interest. ఇలాగా ఈ ఆర్డర్లోనే మీరు కంప్లీట్ చేసుకోండి ఇన్ కేస్ మ్యాథ్స్ ప్రిపరేషన్ కనుక స్టార్ట్ చేస్తే మీరు. ఓకే, నెక్స్ట్ అలాగే రీజనింగ్, రీజనింగ్లో కూడా ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ నైన్ షిఫ్ట్స్లో వచ్చిన వెయిటేజ్ అనమాట. ఎనాలజీ అండ్ క్లాసిఫికేషన్ ఈ ఆర్డర్లోనే మీరు కంప్లీట్ చేసుకోండి, ప్రయారిటీ అనమాట. ఫస్ట్ ఏ టాపిక్ కంప్లీట్ చేయాలి. అలాగే జనరల్ సైన్స్లో కూడా maximum bits maximum bits first chemistry, after that physics, after that biology. Even you can see that general studies G K, in G K also you can see more number of bits polity, after that history, next art and culture, books and authors, static G K, then geography, economics and current affairs. ఇది ఆర్డర్ అనమాట in total. Okay, now now comes the important thing, C B T one strategy. Strategy అన్నది చాలా ఇంపార్టెంట్. స్ట్రాటజీ అంటే లైక్ ఇది ఒక ఫ్యాన్సీ వర్డ్ కాదు. In general C B T one strategy అంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత టైం ఉంది ఇప్పటి నుంచి, like December December like December tenth తోటి మీరు ఫామ్ ఫిల్లింగ్ డేట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. After December tenth you are going to have three months time. In general mostly మనకి C B T one exam March twenty twenty సిక్స్లో ఎగ్జామ్ కండక్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో మీకు ఇంకా టైం, మన చేతిలో ఉన్న టైం వచ్చేసి December twenty twenty five, January twenty twenty six, February twenty twenty six.
ఇన్ that మన బేసిక్ ప్లాన్ వచ్చేసి డిసెంబర్లో సైన్స్ అలాగే మ్యాథమెటిక్స్ ఈ రెండు కంప్లీట్ చేసుకోవాలి ఇన్ టోటల్. నెక్స్ట్ జనవరిలో మీరు కంప్లీట్ చేసుకున్నటువంటి సైన్స్ టాపిక్స్ని రివైజ్ చేసుకోవాలి, అలాగే మ్యాథ్స్ టాపిక్స్ కూడా రివైజ్ చేసుకోవాలి. నెక్స్ట్ రీజనింగ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. ఫిబ్రవరికి మాక్ టెస్ట్ మాక్ టెస్ట్ ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయాలి. ఆల్సో సైన్స్ కూడా రివైజ్ చేయాలి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నిటిని ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయాలి. ఇది ఒక బేసిక్ ప్లాన్ అనమాట. అలాగే పేపర్ ఎలా అటెంప్ట్ చేయాలి అంటే ఇన్ టోటల్ టైం వచ్చేసి మనకి ninety minutes, in total hundred questions ఉన్నాయి. మన టార్గెట్ ఎయిటీ ఫైవ్ ప్లస్ పెట్ ఎయిటీ ఫైవ్ ప్లస్ మార్క్స్ తెచ్చుకోవాలి అని చెప్పి ముందే చెప్పుకున్నాం. అంటే సేఫ్ అటెంప్ట్ వచ్చేసి మీరు out of hundred questions and ninety five plus questions మీరు అటెంప్ట్ చేయడానికి maximum number of questions attempt చేయడానికి ట్రై చేయండి. అంటే like out of hundred questions మీరు ninety five plus questions attempt చేయాలి with ninety percent accuracy. For example ninety five bits మీరు ఆన్సర్ చేశారనుకుందాం, దాంట్లో నైంటీ పర్సెంట్ యాక్యురసీ అంటే నైన్ బిట్స్ రాంగ్ అనుకుందాం. Because of that ఒక నెగిటివ్ మార్కింగ్ ఒక త్రీ మార్క్స్ పోతాయి, వన్ థర్డ్ నెగిటివ్ కాబట్టి. సో ఇన్ టోటల్ మీకు ఎయిటీ త్రీ మార్క్స్ వస్తాయి అన్నమాట. సో మీ safe attempt ninety five plus ఉండాలి, నైంటీ పర్సెంట్ యాక్యురసీ. ఇవి మీ టార్గెట్స్. ఈ టార్గెట్ రీచ్ అవుతున్నారో లేదో మీరు ఎప్పుడు క్రాస్ వెరిఫై చేసుకుంటూ ఉండాలి ఎవ్రీ మాక్ టెస్ట్లోనూ. అల్టిమేట్లీ మీ టార్గెట్ వచ్చేసి ఎగ్జామ్ డే రోజునాడు మీరు ఈ టార్గెట్ రీచ్ అవ్వాలి, ninety five plus with ninety percent accuracy. అంటే పర్ క్వశ్చన్కి వచ్చి మీరు approximately forty five to fifty five సెకండ్స్లో ఎవ్రీ క్వశ్చన్ మీరు కంప్లీట్ చేయగలగాలి. అప్పుడే హండ్రెడ్ క్వశ్చన్స్ మీరు నైంటీ మినిట్స్లో సాల్వ్ చేయగలుగుతారు. ఇవన్నీ ఐడియల్ కేసెస్ అనమాట. అంటే ఇది కనుక మీరు రీచ్ అయ్యారు ఈ టార్గెట్స్ని అంటే మీకు పక్కాగా జాబ్ వచ్చేస్తుంది అని. సో మీరు ఈ టార్గెట్స్ రీచ్ అవ్వడం కోసమే మీరు ఎవ్రీ టెస్ట్ రాసుకుంటూ ఉండాలి. Okay, now comes the important part of this video, standard resources. Standard resources అసలు ఏం ప్రిపేర్ అవ్వాలి, లైక్ మళ్ళీ కోచింగ్ తీసుకోవాలా, సెల్ఫ్ ప్రిపేర్ అవ్వాలా ఏంటి అని చాలామంది అడుగుతున్నారు నన్ను. ఈవెన్ నేను కూడా like last time R R B J E C B T వన్కి సెల్ఫ్ ప్రిపరేషనే చేశాను. ఆల్సో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో దాంట్లో చాలా వరకు ఒక ఒక seventy to eighty percent students అందరూ సెల్ఫ్ ప్రిపరేషన్ చేసిన వాళ్ళే సెలెక్ట్ అయ్యారు. ఓకే, కోచింగ్ అన్నది మ్యాండేటరీ ఏం కాదు, బట్ మీరు చూస్ చేసుకునే రిసోర్సెస్ కరెక్ట్గా ఉండాలి, మీ ప్రిపరేషన్ టైం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి మీరు. అప్పుడే మీరు మీకు ఎగ్జామ్ అన్నది క్లియర్ అవుతుంది. సో లైక్ మన సిలబస్ అంతా కవర్ అయ్యేటట్టుగా ఉన్న స్టాండర్డ్ రిసోర్సెస్ మీకు చెప్తున్నాను. First of all mathematics. Mathematics R S Agarwal eight hundred pages ఉన్నాయి. ఈ ఎయిట్ హండ్రెడ్ పేజెస్ మీరు కనుక కంప్లీట్ చేశారు అంటే మ్యాథమెటిక్స్ మీరు ఏ సమ్ వచ్చినా మీరు చేయగలుగుతారు. ఫస్ట్ ఆర్ఎస్ అగర్వాల్ ఈ ఎయిట్ హండ్రెడ్ పేజెస్ కంప్లీట్ చేయండి. నెక్స్ట్ ఆర్ఆర్బికి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్ని కంప్లీట్ చేసుకోండి. Next general science. General science syllabus వచ్చేసి tenth class N C E R T, ninth class N C E R T, ఈ రెండు మీరు కం కంప్లీట్ చేశారు అంటే థర్టీ మార్క్స్ పక్కాగా, థర్టీ మార్క్స్లో maximum twenty five plus marks ఈజీగా స్కోర్ చేయగలుగుతారు మీరు. ఇవి టూ not eight pages ఉన్నాయి, ఇది వన్ ఫార్టీ పేజెస్ ఉన్నాయి. ఇన్ టోటల్ అరౌండ్ ఒక త్రీ ఫిఫ్టీ పేజెస్. ఇదే మీకు స్టాండర్డ్, ఇది దాటి మీకు బయటికి ఏం వెళ్ళవు అసలు క్వశ్చన్స్ ఏవి. Okay, next quantitative aptitude. Quantitative aptitude అన్నది మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎంత ప్రాక్టీస్ చేసుకుంటే అంత ఈజీగా సాల్వ్ చేయగలుగుతారు. జనరల్ అవేర్నెస్ అన్నది పక్కన పెట్టండి, ఫస్ట్ ఈ మూడు టాపిక్స్ కంప్లీట్ చేయండి. జనరల్ అవేర్నెస్ ఏం చదవాలి ఏంటి అన్నది నేను లాస్ట్లో మీకు చెప్తాను. ఎందుకు లాస్ట్లో చెప్తాను అంటున్నానంటే జనరల్ అవేర్నెస్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన జనరల్ అవేర్నెస్ ఆన్సర్స్ అన్నీ మీరు అప్పటికి మర్చిపోతారు. సో జనరల్ అవేర్నెస్ లాస్ట్లో బట్టి పట్టుకుందాం మనం. First of all maths, general science, quantitative aptitude complete చేసుకోండి. అలాగే నేను ఆర్ఎస్ అగర్వాల్ ప్రిపేర్ అవ్వమన్నా కదా, ఆర్ఎస్ అగర్వాల్లో కూడా ఈ టాపిక్స్ మాత్రం ప్రిపేర్ అయితే చాలు. మీరు ఏవైతే నేను స్ట్రైక్ అవుట్ చేశానో ఆ టాపిక్స్ లేవు మనకి సిలబస్లో. సిలబస్లో ఉన్నవి మాత్రం మనం ప్రిపేర్ అయితే చాలు. దట్టు దీంట్లో సేమ్ వన్ టూ త్రీ ఆర్డర్లో ప్రిపేర్ అవ్వకండి. నేను ఆల్రెడీ మీకు చెప్పాను లైక్ ప్రయారిటీ ఆర్డర్. మ్యాథ్ మ్యాథ్స్కి weightage maximum ratio and proportions first వస్తుంది, మ్యాక్సిమం క్వశ్చన్స్ వస్తున్నాయి. So first ratio and proportions complete చేయండి, next mensuration, next number system, ఆ ఆర్డర్లో ప్రిపరేషన్ అనేది చేయండి. Okay, next general science. General science కనుక చూసుకుంటే class ninth, class tenth N C E R Ts ఇవి ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు ఆన్లైన్లో దొరుకుతాయి. లేదు అనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఆర్ఎస్ అగర్వాల్ అలా class ninth, class tenth books నేను మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, వాటిని ప్రిపేర్ అవ్వండి మీరు, సరిపోతుంది. నెక్స్ట్ ఎవరైతే సైన్స్ నేను ఆ థియరీ మొత్తం చదవలేను అనుకుంటున్నారో మన తెలుగు కమ్యూనిటీకి సంబంధించి best videos Polraj Tentu sir already చేసి పెట్టారు. ఆయన వీడియోస్ నేను ప్రిపేర్ అయ్యాను, మీరు కూడా ఆ వీడియోస్ చూడండి. అది more than enough. Physics, chemistry, biology ఈ మూడు కా పూర్తిగా కంప్లీట్ అయిపోయినాయి లెక్చర్ లెక్చర్స్. ఈ సిరీస్ ఓపెన్ చేసి కంప్లీట్ చేసుకోండి, సో that మీకు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మూడు కంప్లీట్ అయిపోతాయి ఎక్కడితోటి. అలాగే మీకు క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, మ్యాథ్స్కి సంబంధించి కూడా బెస్ట్ వీడియోస్ ఏంటి అనే రిసోర్సెస్ నేను చూసి చెప్తాను. ఓకే, ఈలోపు మీరు ఫస్ట్ సైన్స్ కంప్లీట్ చేసుకోండి, అలాగే maths R S Agarwal book complete చేయండి. రీజనింగ్ అది నేను డీటెయిల్గా వీడియోస్ చేసి పెడతాను మన ఛానల్లో, ఎందుకంటే రీజనింగ్కి సంబంధించి ఆర్ఆర్బి రిలేటెడ్గా అంత గొప్పగా ఏం లేవు తెలుగు యూట్యూబ్ ఛానల్స్లో. Okay, guidance from my side. మీకు ఏ డౌట్ ఉన్నా మన ఛానల్లో, టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయండి, నేను ఎప్పుడూ మీకు హెల్ప్ఫుల్గా ఉంటాను. అలాగే కామెంట్స్లో మెన్షన్ చేయండి, మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు మీకు గైడ్ చేస్తాను. Thank you. అలాగే మన ఛానల్ నేను ఫస్ట్ టైం కనుక చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు ఎవ్రీ వీక్ వన్స్ పోస్ట్ అవుతూ ఉంటాయి. Thank you.